బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ మరి పెట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా హుస్నాబాద్లో నలుగురు మంత్రులు నిన్న ఇక్కడ రావడం, ఇక్కడ సమావేశం లోపల వారు కొన్ని మాట్లాడడం, మరి అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేక చేయనివన్నీ కూడా చేస్తున్నామని చెప్పి ఒక తప్పుడు సమాచారం ప్రజలకు చెప్తున్నారు. కాబట్టి మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతున్న సంగతి మీకు తెలియజేస్తున్నాను. నిన్న ఒకే ఒక్క మాటతోని ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. గౌరవ శాసనసభ్యులు husnabad మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారికి ఒక మాట ఎప్పటికి వస్తుంటుంది. ఏంది కదా అంటే, గత ఎమ్మెల్యే గారి ఇంటికి ముఖ్యమంత్రి వచ్చేది, ఏం చేసిండు ఎమ్మెల్యే గారు ఇక్కడ అని చెప్పి సతీష్ కుమార్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయనకు ఒక ఊతపదం లెక్క అయిపోయింది. మరి ఆ ఊతపదంతోనే ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. మీ ముందట కొన్ని విషయాలు కూడా బహిర్గతం చేయవలసిన అవసరం కూడా మాకున్నదని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా హాస్పిటల్ విషయంకి వచ్చేది ఉంటే మరి రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పడ్డప్పుడు కేవలం ముప్పై పడకల హాస్పిటల్ మాత్రమే ఉండే, దాన్ని యాభై పడకలు చేయడం జరిగింది. ఆ రోజు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసుడే కాకుండా మళ్ళీ దాని తర్వాత మాతా శిశు కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది, దాదాపు పదకొండు లక్షల రూపాయలతోని, పదకొండు కోట్ల రూపాయలతోని. మరి అది కూడా ఈరోజు ఇప్పుడున్న మంత్రి గారు దామోదర్ నరసింహ నరసింహారావు గారు దామోదర్ నరసింహ ఓపెనింగ్ చేయడం జరిగింది. చేసుకుంటూ వారు ఏమన్నారంటే, ఇక్కడ ఏం అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఏమి చేయలేదు, మేము ఇంకా నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొస్తున్నామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మాతా శిశువుతోని వంద పడకలు హాస్పిటల్ మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తీసుకురావడం జరిగింది. అదనంగా వీళ్ళు తీసుకొచ్చేది మళ్ళీ వంద పడకలు తప్ప ఎక్కువ కనబడతలేదు, నూట యాభై అయితే వస్తలేదు. అది కూడా మరి అక్కడ పాత బిల్డింగ్ కూలగొట్టి కడతారా లేకపోతే ఏం చేస్తారో మాకు తెలుసలేదు. అంతకన్నా ముందు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది.
చాలా సంతోషపడ్డాం, ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ వస్తుంది కదా అని చెప్పి. పోను పోను అది వారి యొక్క ముఖ్య నాయకురాలైన ప్రియాంక గాంధీతోని మాట్లాడించడం జరిగింది, మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి. అదే కాకుండా మరి పొన్నం ప్రభాకర్ గారు గెలిచిన తర్వాత ఇక్కడ అంబేద్కర్ దగ్గర మీటింగ్ జరిగినప్పుడు చాలా గొప్పగా ప్రియాంక గారు గారు గాంధీ గారు చెప్పిండ్రు, తప్పకుండా మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ నిన్న మీటింగ్లో వాళ్ళు చెప్పిన విషయం కనుక మనం గమనిస్తే సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ ఉంది, కరీంనగర్లో మెడికల్ కాలేజ్ ఉంది, జనగాంలో మెడికల్ కాలేజ్ ఉంది, వరంగల్లో మెడికల్ కాలేజ్ ఉంది. కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజ్కి వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి మాట్లాడడం మరి ఒక మంత్రి మాట్లాడవలసిన పనేనా అని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగానే ఆయన తలుచుకుంటే మెడికల్ కాలేజ్కి వచ్చుకోవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ మరి వారు ఎందుకట్లా మాట్లాడినరో, మరి ప్రజలకు ఎందుకు ఎన్నికల హామీ నెరవేర్చలేరో తెలియపరచాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇదే కాకుండా ఒక మెడికల్ కాలేజ్ లేకుండా మరి పీజీ సీట్లు శాంక్షన్ చేస్తామని చెప్పి దామోదర నరసింహ గారు చెప్పడం అనేది నిజంగా మాకైతే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇదివరకే వంద పడకల హాస్పిటల్ కాకముందే రెండు నెలలకు రెండు నెలలకు పీజీ స్టూడెంట్స్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునేవాళ్ళు. గత ప్రభుత్వంలో కూడా నేను ఎమ్మెల్యే లేకున్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పీజీ క్లాసెస్ పెడతాము అని చెప్పి అనేది మాత్రం మరి మెడికల్ కాలేజ్ లేకుండా పీజీ క్లాసెస్ అనేది ఓ యాభై మందితో నేను చేస్తా అని చెప్పి అనేది మరి ఎంతవరకు అది సమంజసమని చెప్పి కూడా నేను అడుగుతున్నా. అదే కాకుండా మరి గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ముప్పై మూడు మెడికల్ కాలేజెస్ ప్రారంభమైన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ మెడికల్ కాలేజెస్కి మొన్న మనకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు రెండు వేల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు మనకు మన రాష్ట్రానికి యాక్చువల్గా ఇయ్యము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మళ్ళా ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి ఆ సెక్రటరీలు దానికి కావాల్సిన అధికారులు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ నేషనల్ మెడికల్ కౌన్సిల్ లోపల తప్పకుండా మేము అన్నీ సమకూరుస్తాము, మాకు ఈసారి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పంటే మళ్ళీ ఈ రెండు వేల సీట్లకు ఈరోజు పర్మిషన్ ఇచ్చే సంగతి కూడా ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క మంత్రి గారికి తెలియజేస్తున్నాను నేను. ఇదే కాకుండా మరి ఒకవేళ నిజంగానే కనుక వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వారైతే హామీ ఇస్తాము అని చెప్పి చేస్తాం, నెరవేరుస్తాము అని చెప్పి అయితే